చూసారా ట్యాబ్లెట్, దీని మీద రెండు డేట్లు ఉంటాయి. ఏం డేట్లు చెప్పగలరా? అక్కడ అమ్మగారు ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్ చెప్పారు. నేను పెద్ద చదువుకోలేదు, ఎంఎస్సీ బీడీ చేశానంతే. దీని ప్రారంభం, దీని ముగింపు, దీని పుట్టుక, దీని సావు, అంతే కదా అక్క. దాని అర్థం అదే కదా అక్క. మాట్లాడతలేరు బాబు మీరు, అలా అంబేద్కర్ బొమ్మలా బీసిపోతారు గంటకోసారా. అవునంటారా కాదంటారా? మన జీవితానికి ఏం లేదు చెప్పండి. ఉందా గ్యారంటీ ఉందా? పుట్టినప్పుడు ఇవ్వలేదా కార్డు? పుట్టినప్పుడు కార్డు ఇచ్చారా? ఇచ్చారా? పుట్టినప్పుడు సర్టిఫికేట్ ఇస్తారు కదరా. ఏ సర్టిఫికెట్? డేట్ వేసారా? డేట్ వేసారా అక్క? ఎన్ని వేసారు? ఒకటేసారా రెండు వేసారా? ఇంకో డేట్ వేయలేదా? ఇందాక డాక్టర్ గారు అడుగు ఇంకో డేట్ వేయించుకుని వెళ్ళవలసింది మీరు. ఏం డేట్ అది? వేస్తారంటవా? ఏమంటారు డాక్టర్ గారు? అసలు నా గుండెకే ఎప్పుడు ఆగిపోద్ది నాకే, ఎందుకంటే మన జీవితానికి ఏం లేదు అన్న. దెబ్బ అన్న. జేబులు పెన్నకు గ్యారెంట్ ఉంది, తొడిగే చెప్పుకి గ్యారెంట్ ఉంది. జేబులు పెన్నకు గ్యారెంట్ ఉంది, తొడిగే చెప్పుకి గ్యారెంట్ ఉంది. గుండె సోదికి గ్యారెంట్ ఉంది, నీ గుండెకి గ్యారెంట్ లేదు. గుండె సోదికి గ్యారెంట్ ఉంది, నీ గుండెకి గ్యారెంట్ లేదు. ఇయ్యాల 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 ఇంట్లో ఇయ్యాల ఇంట్లో రేపు మంట్లో ఇయ్యాల అన్నో సారాగన్న. రెక్కలు అడిపోలాగా ఆయన కొట్టిన బోర రేపులా మా ఆయన. రేపు ఉంటామో పోతామో తెల్లక్క, ఇయ్యాలే హ్యాపీగా ఉండాలి. మనం హ్యాపీగా ఉంటే సైతం కూడా బీపీ వస్తుందంట. ఎవడికి బీపీ? గట్టి కొట్టిన చప్పట్లు స్వచ్ఛ దెబ్బలు కాదు, గట్టి చప్పట్లు బాగా కొడితే ఇప్పుడు కాదు, ఆయన కొట్టినప్పుడు. ఆయన కొట్టినప్పుడు కొడితే సంసారం అందంగా ఉంటుంది, పాట అయినా అందంగా ఉంటుంది. చప్పట్లు ఎక్కువ కొట్టేవాళ్ళకంట గుండె చుట్టూన్న కొవ్వు కరిగిపోద్దంట. వంద సార్లు చప్పట్లు కొడితే నాలుగు సెకండ్లు ఆయుష్ పెరుగుతుందంట. అమ్మ అర్థమవుతుంది ఏమన్నానా? నేను చచ్చిపోతాను బాబు అంతే, చప్పట్లు కొట్టలేదు. ఇయ్యాల ఇంట్లో రేపో మంట్లో, ఇయ్యాల ఇంట్లో రేపో మంట్లో, ఏది నేది కాదే ఏసయ్య నీకు తోడే. ఏది నేది కాదే ఏసయ్య నీకు తోడే. చప్పట్లో.
జేబులు పెన్నకు గ్యారెంట్ ఉంది. అక్క అర్థమవుతుందా? నువ్వు తొడిగే చెప్పుకి గ్యారెంట్ ఉంది, జేబులు పెన్నకు గ్యారెంట్ ఉంది, తొడిగే చెప్పుకి గ్యారెంట్ ఉంది, గుండె సోతుకి గ్యారెంట్ ఉంది, నీ గుండెకి గ్యారెంట్ లేదు. గుండె సోతుకి గ్యారెంట్ ఉంది, నీ గుండెకి గ్యారెంట్ లేదు. ఇయ్యాల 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 ఇయ్యా ఇయ్యాల ఇంట్లో రేపో మంట్లో, ఇయ్యాల ఇంట్లో రేపో మంట్లో, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. అక్క అక్క ఇవాళ ఇంట్లో ఉన్నాం, సాయంత్రం పడుకున్నాక గుండె ఆగిపోయింది అనుకో, పెట్టి ఫ్లెక్స్ కూటం అయిపోద్ది. చెప్పలే మనిషి ఎప్పుడు ఏమండి జీవితం ముగిసిపోద్దో చెప్పగలదా అక్క? అరే నిన్నే కలిసాను రా, చచ్చిపోడా, మొన్నే మాట్లాడానమ్మా ఆవిడతో అంటున్నారా లేదా? మాట్లాడతలేదు మీరు. నాకన్నా నీకన్నా బైబిల్ బాగా చెప్పింది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మనం ఎటువంటి బతుకంటే అక్క? ఎవడన్నా ఒప్పుకుంటాడు ఆవురంటేనే? పులే సింహం ఇది ఆగిపోయింది అంటే అధ్యక్ష, మా గొంతు నొక్కకండి అధ్యక్ష, అయ్యగారు కోడికిస్తే దశమ భాగం ఇచ్చి వెళ్తున్నా. దేవుడి స్తోత్రం చెప్పు అక్క. ఎవరైనా నేను ఆవిరి స్టార్, నేను ఆవిరి లాంటి దాన్ని అది ఎవరైనా చెప్తారా? పులే సింహం అది గడ్డం గీసుకోదు. మీరు యాక్ట్ చేయకండి, చెప్పండి మిగతా పూచి. ఒకప్పుడు అక్కడ దొర్లు వచ్చేసింది నేను. మీరు నా సాక్ష్యం పూర్తిగానే చెప్పేస్తాను. నేను ఇప్పుడు అంత గొప్పనేం కాదు, ఎస్ఐ కూతురికి లెటర్ రాసిన నేను. కాళ్ళే కదా మనిషి కూడా వంకరే. ఈ చరిత్ర అంతా చెప్పాలని బోర్డు కూటం అయిపోద్ది, అంతా చెప్పనులే, రెండు మొక్కలు చెప్పిపోతాను. అమ్మా వింటున్నారా? అమ్మా వింటున్నారా? ఇంతలో కనబడి అమ్మా మనం ఎటువంటి వాళ్ళమంట? ఆవిరి. మరి ఆవిరికి ఎన్ని మేకప్పులో, ఎన్ని టిప్పు టాపులో, ఎన్ని పప్పులో, ఎన్ని పంకులో, ఎన్ని రింగులో, అవునా? కళ్ళకు రంగు, పళ్ళకు రంగు, పెదాలకు రంగు, ముఖానికి రంగు. హైదరాబాద్లో అక్క ఉంది మన అక్క, దేవుణ్ణి నమ్ముకున్న అక్క, నెలకంట బ్యూటీ పార్లర్కి లక్ష యాభై వేలు కడద్దంట అక్క. ఆవిడ సైతానా సంసారా? ఇంకా మొగోడు పైకొస్తాడా? ఈరోజు చాలామంది అయ్యగారులు మనం ఇలా ఉండిపోతా కారణం ఆడోళ్ళే. ఈ సెల్ ఫోన్లు పెట్టుకుని ఆ మీషోలోను అమెజాను టిప్ ఏ ఉంటాయి, వీళ్ళు బుక్స్ చేసేస్తాడు, ఇంత మూట వచ్చేస్తాడు. మా గుండె దళ కొట్టే ఉంటుంది, ఏం బుక్స్ చేసిందని.
బ్యూటీ పార్లర్కి లక్ష యాభై వేలు అంట. అన్న కూర్చో అవ్వలేదు. బ్యూటీ పార్లర్కి ఎంత అక్క? మాట్లాడతలేదు మీరు. మోకంలో కాళ్ళు ఉంటే ఐదు వందల రూపాయలు చీర కట్టిన జిగ్మంటాం. అల్లెలుయా. రెండు వందల రూపాయలు సొక్క వేసిన సలమానలాగా ఉంటాం. అందం సందం ఎంత ఉన్నా అక్క బ్యూటీ పార్లర్లో డబ్బుల కోసం అమ్మ వినాలే, చీరలో డ్రెస్సులో ఎన్నున్నా ఓ కొనేస్తున్న వాళ్ళరా వినండి వినండి. అందము సందము ఎంత ఉన్నా ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా, అందము సందము ఎంత ఉన్నా ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా, ఏసయ్య లేకుండా ఎన్ని ఉన్నా ఎన్ని ఉన్నా అన్నీ సున్నా. ఏసయ్య లేకుండా ఎన్ని ఉన్నా ఎన్ని ఉన్నా అన్నీ సున్నా. ఇయ్యాల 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 ఇంట్లో రేపు మంట్లో, ఇయ్యాల ఇంట్లో రేపు మంట్లో, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. హల్లెలూయా.